విజయసాయిరెడ్డికి షాక్ తగిలింది, ఈడీ నోటీసులు ఇచ్చింది. సో మ్యాటర్లకు వెళ్దాం. నేను మీ Manoj, welcome to hashtag U. YCP హయాంలో కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ కాకినాడ సెజ్లోని ఆరోపణలు ఎదుర్కొంటున్న నిందితుడిపై ఈడీ ఉచ్చు బిగిస్తోంది. ఇప్పటికే ఈ కేసులో వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి తనయుడు why Vikrant Reddy, YCP MP Vijayasai Reddy, ఆయన అల్లుడు సోదరుడు శరత్ చంద్రారెడ్డి, విజయసాయిరెడ్డి నామినీ సంస్థగా చెప్పుకొస్తున్న పీకేఎఫ్ శ్రీధర్ అండ్ సంతానం ఎల్ఎల్సి ప్రతినిధులకు సైతం ఈడీ ఇటీవల నోటీసులు జారీ చేసింది. పలు కారణాలతో వీరంతా విచారణకు హాజరు కాకపోవడంతో మరోసారి వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డికి ఈడీ నోటీసులు పంపింది. కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ కాకినాడ సెజ్లోని వాటాలకు బలవంతంగా లాగేసుకున్నారని ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డికి ఈడీ మరోసారి నోటీసులు జారీ చేసింది. ఈ నెల 6వ తేదీన ఈడీ కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని పేర్కొంది. అయితే ఇప్పటికే ఈడీ ఈ కేసులో నోటీసులు జారీ చేయడం, పలు కారణాలతో విచారణకు రాలేమంటూ కూడా విజయసాయిరెడ్డి తెలిపారు. గత నెలలో పంపిన నోటీసులకు ప్రస్తుతం పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయని, అందుకు తాను విచారణకు హాజరు కాలేని తెలిపారు. ఇక అనారోగ్య కారణాలతో విచారణకు రాలేనట్టు విక్రాంత్ రెడ్డి తెలుపుగా ప్రస్తుత పరిస్థితుల్లో విచారణకు రాలేనని శరత్ చంద్రారెడ్డి తెలిపారు. సో ఈ నేపథ్యంలో ఈడీ మరోసారి నోటీసులు జారీ చేసింది. ఇక ఈ కేసులో Aurobindo realty and infrastructure private limited బలవంతంగా వాటాలు లాగేసుకుందని ఆరోపణలు ఎదుర్కొంటున్న సంగతి అందరికీ తెలుసు. దీంతో ఆ సంస్థ డైరెక్టర్లను విచారించేందుకు ఈడీ సిద్ధమవుతుంది. తదుపరి చర్యలను ముమ్మరం చేసే దిశగా చర్యలు తీసుకుంటుంది. సో ఇక ఈ కేసులో ఏపీ సిఐడి సైతం తన చర్యలు ముమ్మరం చేస్తుంది. విచారణకు హాజరు కావాలని శరత్ చంద్రారెడ్డికి ఇప్పటికే ఏపీసీఐడి నోటీసులు ఇచ్చేసింది. వైసీపీ హయాంలో మాజీ సీఎం జగన్ అక్రమ కేసులు పెడతామని, అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తామని బెదిరించి సో కాకినాడ సీ పోర్ట్స్ లిమిటెడ్లోని వాటాలను బలవంతంగా బదలాయించారనే ఆరోపణలు ఎప్పటి నుంచో వినిపిస్తున్నాయి. కాకినాడ పోర్టులోని 2500 కోట్ల విలువైన వాటాలను 494 కోట్లకు, కాకినాడ సెజ్లోని 1000 కోట్లకు విలువైన వాటాలను 12 కోట్లకు బలవంతంగా అరవిందో సంస్థ బదలాయించుకున్నారనే ఆరోపణలు సైతం ఎప్పటి నుంచో వినిపిస్తున్నాయి. ఇక ఈ ఆరోపణలతో సిఐడి ఇటీవల కేసు నమోదు చేసింది. ఈ కేసులో ప్రధాన పాత్రధారిగా ఉన్న కర్ణాటి వెంకటేశ్వరరావు, ఇంకా కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్, కాకినాడ సెజ్లోని వాటాలను కొట్టేసేందుకు మాజీ సీఎం జగన్ పక్కా ప్రణాళిక రూపొందించారని ఆరోపిస్తూ సిఐడికి ఫిర్యాదు చేశారు. ఈ ప్రణాళికను విక్రాంత్ రెడ్డి, శరత్ చంద్రారెడ్డి అమలు చేశారని, అందులో భాగంగా కేసీపీఎల్లోని స్పెషల్ ఆడిట్ చేయించారని కూడా పేర్కొన్నారు. లేని ఆదాయం ఉన్నట్టు తప్పుడు దసరాలు క్రియేట్ చేశారని కూడా చెప్పుకొస్తున్నారు. కేఎస్పీఎల్లో ప్రభుత్వానికి 965 కోట్ల వాటా చెల్లించాలంటూ ఆడిట్ సంస్థ నివేదిక ఇప్పించారని, వాటా కొనుగోలు ఒప్పందాలపై మోసపూరితంగా సంతకాలు చేయించుకున్నారని కూడా తెలిపారు. సో ఈ ఫిర్యాదుతో ఈడీ విచారణ ముమ్మరమైంది. సో విజయసాయిరెడ్డికి ఈడీ నోటీసుల గురించి మీరేమనుకుంటారా? కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.